ఇది పత్రికా వాళ్ళ కోసం మాత్రమే. ఎంత 31 షాపులకు కలిపి 1,55,000 రూపాయలు అందరికి చేస్తున్నాం. ఇప్పుడు ఎవరికి వాళ్ళకి డబ్బులు పంచేస్తాం, సరేనా? కిరణ్ పేర్ల పట్టు
అమ్మా మీరు కొద్దిగా జరుగుతారా? కొంచెం మీరు ఇటు జరుగుతారా? కొంచెం మీరు వెడల్పు జరగండి, కొంచెం మా వేడి చేసుకోండి.
చీరాల శ్రీనివాస్,
ఒక్క నిమిషం.
మీ పేరేందన్నా?
కొంచెం చేకింది కన్నా శ్రీకాంత్, ఒక్కసారి ఒక్క ఫోటో తీసుకో.
ఓకే, తీసుకో.
ఈ అమ్మాయి తీయండి ఫస్ట్.
అమ్మా ఇటు.
ఇక్కడ ఇన్ఛార్జి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇన్ఛార్జి మంత్రి గారు వచ్చి ఈ ఆర్థికంగా వీళ్ళని ఎలా ఆదుకుంటాడు, వీళ్ళకు పర్మనెంట్ సొల్యూషన్ ఎలా ఇస్తాడు అనేది మాట ఇస్తే చాలా బాగుంటుంది. నేను స్పందించిన తర్వాత ఏసీపీ గారు ఇచ్చారు, చాలా సంతోషము. స్థానిక ఎమ్మెల్యే గారు ఇచ్చారు, చాలా సంతోషము. ఇప్పుడే తెలిసింది ఆయన రేపు వచ్చి ప్రకటిస్తున్నాడు, మీకు ఇస్తున్నాడు అని తెలిసింది. నిజంగా చాలా సంతోషకర విషయం ఇది. రెండోది ఏంటి అంటే, ఏదున్నా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వండి వీళ్ళకి. ఇప్పుడు ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. ఏదైనా కూడా ప్రస్తుతానికి హుజురాబాద్ పట్టణం మీద ప్రతి ప్లానింగ్ పర్ఫెక్ట్ చేసుకొని ఏ నష్టం జరగకుండా చూసుకుంటే చాలా సంతోషం. రైట్. బేసిక్గా మేము ఫస్ట్ ప్రకటించింది పండ్ల వ్యాపారులకు మాత్రమే 21 షాపులు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా నష్టం జరిగింది. మిగతా వారికి కూడా ఇచ్చేసినాం. మొత్తం 31 షాపులకు ఇచ్చినాము. 1,55,000 రూపాయలు ఇచ్చేసినాం.
ఇంత పెద్ద మొత్తంగా నాకు ఇక్కడికి వచ్చి సాయం చేసినందుకు అన్నకు మేము రుణపడి ఉన్నాం. ఆయన మేలు ఏ రోజైనా మేము మర్చిపోకుండా మా గుండెలో ఉంచుకుంటాం. ఆయనకు మేము అందరం కలిసి చేసినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాం.
నాయకుడు అనేవాడు ఏదో ఆశించి చేస్తాడు అనుకుంటే పొరపాటు అవుతుంది. నేను సాటి మనిషిగా ప్రకటించిన తప్ప దీనిలో ఎటువంటి ఉద్దేశం ఉండదు. రెండు సందర్భం వచ్చింది కాబట్టి మీరు అడిగారు కాబట్టి ఒక ప్రశ్న చెప్తాను నేను. హుజురాబాద్కు సంబంధం లేని బూడిద పంచాయతీ చేసుకుని మానేసి ఈ బూడిదైన బతుకులకు ఏదైనా చేస్తే బాగుంటుందని నా సలహా.
రైట్. మనం అడిగేది ఉందా, చెప్పాలి డైరెక్ట్? ఏదేమైనా కూడా సోమవారం 17వ తారీఖు ఈ నెల జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు 31 షాపులు. ఇది హుజురాబాద్కు కేంద్ర బిందువు, హుజురాబాద్ పట్టణానికి, హుజురాబాద్ నియోజకవర్గానికి ఇది కేంద్ర బిందువు. ఇక్కడే ప్రమాదం జరిగింది. నాకు తెలిసిన వెంటనే సరే ఎంత నష్టం జరిగింది, ఎంత ఆర్థిక నష్టం జరిగింది, ఎంత ప్రాణ నష్టం జరిగింది నాకు తెలియదు. మా పిల్లలు చెప్పంగానే ప్రకటించడం అయింది. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను సంబంధిత అధికారులతో మాట్లాడితే కొంతమంది 10 మంది లిస్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఈయన ఇక్కడ సంఘం అధ్యక్షుడు, ఈయన 21 మంది లిస్ట్ ఇచ్చారు. సో ఏదేమైనా కూడా నేను ప్రతి షాప్కు ఇవ్వాలనుకున్నా ఇచ్చేసిన. ఆర్థికంగా ఎక్కువ నష్టం బైండింగ్ షాపులో. ఏదేమైనా ఈ నెల 15వ తారీఖు రోజు జరిగిన అగ్ని ప్రమాదం అనేది హుజురాబాద్ చీకటి రోజు. నష్టం జరిగింది అందరికీ కూడా చిరు వ్యాపారులకు మాత్రమే. వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళు కాదు, పొద్దుగాల చేసుకొని పొద్దంతకం కష్టపడితే తిండి దొరికే వాళ్ళు మాత్రమే ఉన్నారు. సో వాళ్ళకి ఏదైతే ఆర్థిక సాయం ప్రకటించిందో అది నేనే స్వయాన వచ్చి ఇచ్చేసాను. ఒకటి. రెండోది, గవర్నమెంట్ ఇన్ఛార్జి మంత్రి గారు వెంటనే స్పందించి, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, వెంటనే స్పందించి వీళ్ళకు శాశ్వత పరిష్కారం చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. వాళ్ళకి సలహా ఇచ్చేంత పెద్దోని కాదు, కానీ కాకపోతే గుర్తు చేస్తున్నా మీ ద్వారా, అదొకటి. రెండోది, చాలామంది ప్రశ్నలు అడిగారు ఇక్కడ నన్ను ఎందుకు చేస్తున్నారని. నాయకుడు అనేవాడు ఏదో ఆశించి చేస్తాడు అనుకుంటే అది పొరపాటు. నేను ఎన్నోసార్లు చెప్పినా, నేను నాయకుడు ఉండడానికి ఇష్టపడతా తప్ప రాజకీయం చేయడానికి నాకు ఇష్టం ఉండదు. రెండు. మూడోది, ఇక్కడున్న ప్రజా ప్రతినిధులకు నేను అనౌన్స్ చేయగానే మన లోకల్ ఏసీపీ గారు, స్థానిక ఎమ్మెల్యే ప్రకటించారు. రేపు ఎల్లుండి ఎమ్మెల్యే గారు వచ్చి స్వయంగా ఆయన కూడా ఇస్తున్నారని తెలిసింది వీళ్ళ ద్వారా. చాలా సంతోషం. ఏదేమైనా వాళ్ళకి మంచి జరిగింది, దానికి చాలా చాలా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నాను. రెండోది, ఏ ప్రజాప్రతినిధి అయినా హుజురాబాద్ సమస్యల మీద దృష్టి పెడితే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందే చెప్పినాను, బైపాస్ పోతే ఈరోజు ఇలా బతుకులు ప్రత్యక్షంగా పాక్షికంగా బూడిదైపోయినాయి. రేపు ఏ బూడిద కనబడకుండా వీళ్ళ వ్యాపారాలన్నీ అడుగంటిపోతాయి. బైపాస్ అయితే ఎవరు కూడా ఇక్కడికి వచ్చి కొనే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే, అధికారంలో ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే, ఎవరైనా సరే హుజురాబాద్ అభివృద్ధి మీద కొట్లాడితే బాగుంటుంది, మాట్లాడితే బాగుంటుంది. మన హుజురాబాద్కు సంబంధం లేని ఈ బూడిద పంచాయతీ మీద వేసుకున్నారు తప్ప ఇలా బతుకులు బూడిద అయితే వచ్చి ఆదుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఏదైనా కూడా ఇప్పటికీ చెప్తున్నా, మీరు శాశ్వత పరిష్కారం చూపించండి, అది అందరికీ మంచిది. మీకు రాజకీయం కావాలి, వాళ్ళకు జీవనోపాధి కావాలి. ఏదైనా కూడా మీరు మ్యూచువల్ హెల్పింగే ఉంది ఇక్కడ, సో చేస్తే బాగుంటుందని నా ఉచిత సలహా. Thank you. చెప్పండి, హుజురాబాద్కి ఇది ఉందని చెప్పండి. ఏముంది? ఒక కాలేజ్ ఉందా? ఒక కంపెనీ ఉందా? ఒక ఫ్యాక్టరీ ఉందా? ఏముంది? నేను కొన్ని వందల సార్లు చెప్తున్నా, ఇక్కడ పిల్లలు హైదరాబాద్ వలస పోతుర్రు, దుబాయ్ పోతుర్రు, ముంబై పోతుర్రు, డిగ్రీ చదువుకొని ఇక్కడ ఆటోలు నడుపుతున్నారు. వాటి మీద ఎవరు మాట్లాడరు. నేను అదే చెప్తున్నా, వాటి మీద దృష్టి కేంద్రీకరిస్తే నెక్స్ట్ 4 సార్లు అయినా వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారు. ఇప్పటికీ చెప్తున్నా, అట్లా ఎవరైనా కొట్లాడేది ఉంటే నేను రేపు పొద్దుగాల నా ఉద్యోగం వదులుకొని వచ్చి వాళ్ళతో ప్రజల కోసం నిరాహార దీక్షని సిద్ధంగా.